Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నా పేరు చెట్టి బిందు, ఉద్యాన శాస్త్రవేత్త, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లిలో పనిచేస్తున్నాను. ఈరోజు మనము అల్లం పంటలో ఆశించే చీడపీడల గురించి, వాటి యొక్క నివారణ చర్యల గురించి చర్చించుకుందాము. మొదటిగా తెగుళ్ళ గురించి తెలుసుకుందాం. దుంపకుళ్ళు తెగులు అన్నది అల్లంకి ఎక్కువగా ఆశిస్తుంది. ఈ తెగుళ్ళలో మనకి దుంపలు అన్నవి కుళ్ళిపోయి మెత్తబడిపోతాయి. దీనివల్ల దుంపల నాణ్యత అన్నది గణనీయంగా తగ్గిపోయి యాభై శాతం దిగుబడులు అన్నవి తగ్గిపోతుంది. దీని నివారణ కొరకు ఆరోగ్యకరమైన తెగులును తట్టుకునే విత్తన దుంపలను మనం నాటుకోవాలి. అలాగే మురుగునీటి సౌకర్యం ఉన్న నేలల్లోనే అల్లం సాగు అన్నది చేపట్టాలి. అలాగే వేపపిండి ఎరువును మనం మొక్కల మొదల్లో వేసుకున్నట్లయితే ఈ దుంపకుళ్ళు అన్నది తగ్గించుకోవచ్చు. అలాగే అల్లం నాటే ముందు విత్తన దుంపలకు విత్తన శుద్ధి అన్నది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మెటలాక్సిల్ లేదా మ్యాంకోజెబ్ లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి తెగులు సోకిన మొక్క మొదల్లో కనుక మనం పోసుకున్నట్లయితే ఈ తెగులును సమర్థవంతంగా మనం తగ్గించుకోవచ్చు. ఫిల్లోస్టిక్టా ఆకుమచ్చ తెగులు. ఈ ఆకుమచ్చ తెగులు మనకి జూలై నుంచి అక్టోబర్ మాసాల్లో ఎక్కువగా ఉంటుంది. ఆకులు పెలుసుగా మారిపోయి గోధుమ రంగు నుండి నల్లటి మచ్చలుగా ఏర్పడి ఆకులు అన్నవి వాడిపోతూ ఉంటాయి. సో దీని కొరకు కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని మొక్క మొత్తం తడిచేలాగా పిచికారీ అన్న చేసుకున్నట్లయితే ఈ ఆకుమచ్చ తెగులను మనం సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. అల్లం పంటను ఆశించే పురుగుల గురించి, వాటి యొక్క నివారణ చర్యల గురించి చూద్దాము. మొదటిగా దుంపుకుళ్ళ ఈగ. ఎక్కడైతే మురుగునీటి సౌకర్యం లేకుండా ఉండి నీళ్లు నిలబడిపోయే ప్రాంతాల్లో ఈ దుంపకుళ్ళ అన్నది ఎక్కువగా ఆశిస్తుంది. సో ఈ దుంపకుళ్ళ ఆశించిన దుంపల లోపలి భాగంలోకి ఈ ఈగ చేరిపోయి వాటి యొక్క పదార్థాన్ని పూర్తిగా తినివేయడం వలన మనకి మొక్క అన్నది తొందరగా చనిపోతుంది. సో దీని కొరకు ఆరోగ్యవంతమైన తెగులు సోకని విత్తనాన్ని మాత్రమే మనం ఎంచుకోవాలి. అలాగే దుంపకుళ్ళు తట్టుకునే రకాలను పెంచుకోవాలి. అలాగే మురుగునీటి సౌకర్యం ఉన్న నేలల్లో మాత్రమే అల్లం సాగన్న చేపట్టాలి. సో ఎకరానికి పది కిలోలు కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు సన్నటి ఇసుకతో కలిపి పొలం అంతా కూడా సమంగా జల్లుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి దుంపకుళ్ళు ఈగ అన్నది తగ్గుతుంది. తర్వాత పొలుసు పురుగు. సో పొలుసు పురుగు అన్నది మనకి ఎక్కువగా విత్తన నిల్వ చేసుకునేటప్పుడు ఎక్కువగా కనబడుతుంది. విత్తన దుంపలను ఇవి ఆశించి వాటి యొక్క రసాన్ని పీల్చేసి మనకి తెల్లని చుక్కలాగా దుంపల మీద కనబడతాయి. సో మనము అల్లం నాటుకునే ముందు తప్పనిసరిగా విత్తన శుద్ధి అన్నది చేసుకోవడం వలన ఈ పొలుసు పురుగుని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
ఆకుముడత పురుగు. ఈ పురుగు యొక్క లార్వా ఆకులను చుట్టుకొని దాని లోపల పదార్థం అంతా కూడా తినేస్తుంది. దీని కొరకు ఒక లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల క్లోరిపైర్పాస్ మరియు ఒక మిల్లీలీటర్ శాండోవిట్ కలిపి ఆకులపై పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకుముడత పురుగు ఉధృతి అన్నది తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనం అల్లంలోని చీడపీడలను కనుక నివారించుకున్నట్లయితే మనకి చీడపీడల ఉధృతి తగ్గి అల్లంలో ఎక్కువ దిగుబడి సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ ఈ పద్ధతులు పాటించి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.